Hi friends, welcome to my EduTudo channel. Friends, ఈరోజు ఒక కొత్త అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందాము. అదేంటంటే త్వరలో polycet ఎగ్జామ్ జరగబోతుంది కాబట్టి టెన్త్ పబ్లిక్ ఎగ్జామ్ రాస్తున్న వారు, టెన్త్ పాస్ అయిన వారు ఎవరైనా ఉంటే, polycet ఇంట్రెస్ట్ ఉంటే కనుక కోనసీమ డిస్టిక్ రామచంద్రపురంలో గల vsm ఇంజనీరింగ్ కాలేజీలో ఫ్రీ polycet కోచింగ్ ఇస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అంతేకాకుండా ఈ కాలేజ్ అనేది polycet ఎగ్జామినేషన్ సెంటర్గా కూడా ఐడెంటిఫై చేశారు. polycet కోచింగ్కి ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ కూడా కాలేజీలో ఉన్నారు ఫ్రెండ్స్. polycet ఎగ్జామ్కి సంబంధించి మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ మూడు సబ్జెక్ట్ సబ్జెక్ట్స్కి సంబంధించి మనకి ఎక్స్పీరియన్స్డ్ లెక్చరర్స్ చేత టీచ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఎవరు మర్చిపోవద్దు, అందరూ కూడా జాయిన్ అవ్వండి. టెన్త్ పబ్లిక్ ఎగ్జామ్ అయిన వెంటనే కూడా జాయిన్ అవ్వండి. ఈ polycet free coaching అనేది ఏప్రిల్ సెకండ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఎగ్జామినేషన్ వచ్చి ఏప్రిల్ థర్టీయత్ జరుగుతుంది. అంటే దాదాపుగా ట్వంటీ ఎయిట్ డేస్ వారు ఫ్రీ కోచింగ్ ఇస్తారు. ఈ కోచింగ్లో సబ్జెక్ట్ని టీచ్ చేయడంతో పాటు మనం ఎగ్జామినేషన్ ఎలా రాయాలి, మనకి ఇచ్చినటువంటి మల్టిపుల్ చాయిస్ ఆప్షన్స్లో ఏ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవాలి, ఆప్షన్స్ అనేవి ఎలా బబుల్ చేయాలి, ఈ మూడు సబ్జెక్టు ఈ ఎగ్జామినేషన్కి సంబంధించి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్ట్స్ని ఎలా చదవాలి, ఏ ఏ చాప్టర్లు ఎంతసేపు చదవాలి అనే దాని గురించి కూడా వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఇది ఫుల్ కోచింగ్ అనేది ఫ్రీగానే ఇస్తారు. మన దగ్గర నుంచి ఎటువంటి అమౌంట్ కలెక్ట్ చేయరు. అంతేకాకుండా అన్ని సబ్జెక్ట్స్కి, ఈ మూడు సబ్జెక్ట్స్కి సంబంధించి ఫుల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తారు. సో ఈ ట్వంటీ ఎయిట్ డేస్ కోచింగ్ తీసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ రాయడానికి ఒక ఫుల్ కాన్ఫిడెన్స్ అనేది ఏర్పడుతుంది ఫ్రెండ్స్. ఎవరు మర్చిపోవద్దు, vsm ఇంజనీరింగ్ కాలేజీలో ఫ్రీ polycet కోచింగ్ ఇస్తున్నారు కాబట్టి దీన్ని ఎవరు మిస్ కావద్దు. టెన్త్ పబ్లిక్ ఎగ్జామ్స్ అనేవి బాగా రాయండి. నెక్స్ట్ polycet ఎగ్జామ్ కోసం ఫ్రీ కోచింగ్ కోసం vsm కాలేజీలో జాయిన్ అవ్వండి. మీరందరూ టెన్త్ ఎగ్జామ్ బాగా రాయాలని కోరుకుంటున్నాను. మీ అందరూ మంచి మార్క్స్తో పాస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే టెన్త్ పబ్లిక్ ఎగ్జామ్ కంప్లీట్ అవ్వగానే ఇమీడియట్గా vsm కాలేజీలో polycet కోచింగ్కి అయితే జాయిన్ అవ్వండి. ఈ polycet ఎగ్జామ్లో కనుక మీరు క్వాలిఫై అయితే, diploma లో ఈ vsm కాలేజీలో జాయిన్ అవ్వగలిగితే ఇక్కడ స్టడీ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ కాలేజీలో ప్లేస్మెంట్స్ ఎక్కువగా జరుగుతుంటాయి. జాబ్స్కి సంబంధించి దాదాపుగా చాలా కంపెనీలు అయితే ఇక్కడికి వస్తూ ఉంటాయి. diploma కంప్లీట్ అవ్వగానే అదే కాలేజీలో ప్లేస్మెంట్స్ వస్తాయి. దాంట్లో ఏదో ఒక జాబ్ మనం అచీవ్ చేయొచ్చు ఫ్రెండ్స్, మర్చిపోవద్దు ఈ విషయాన్ని. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్. ఇప్పటివరకు వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for all.